నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు మండలిలో వాలంటీర్ వ్యవస్థ గురించి బొత్స సత్యనారాయణ గారు ప్రశ్నలు లేవనెత్తున్నాడు. ఎలక్షన్ ముందు మీరు వాలంటీర్ వ్యవస్థని వైసీపీ వాళ్ళు ఎలా వాడుకున్నారు అన్నది పక్కన పెట్టేస్తే, మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్కరికి పదివేలు ఇస్తాం, వాలంటీర్ వ్యవస్థని ప్రక్షాళన చేసి కొనసాగిస్తామన్నారు. సో దాని మీద క్లారిటీ ఇవ్వండి అంటే నీళ్లు నమిలినటువంటి అధికార పక్షం లాస్ట్కి వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం కానీ జీవో లేనటువంటి వ్యవస్థని ఎలా చేయాలి అని అంటారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలా, అదేదో ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేయొచ్చు కదా, ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది కదా. అంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటిది కొనసాగించకూడదనే కూడదని ఎందుకని వాళ్ళ యొక్క అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కరోనా టైంలో వాలంటీర్ వారియర్స్గా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా మన వరదల్లో కూడా, విజయవాడ వరదల్లో కూడా వాలంటీర్లు వాడుకున్నారు, అవునా కాదా? సో వాళ్ళకి న్యాయం చేయండి చేతనైతే.